జానపద కళాకారుల వ్యవస్థాపక సంఘం ఆదిరాల ఆదాం మరి మహానుభావుడు మరి జ్యోతిరావు పూలే గారిది 134వ వర్ధంతి. మరి ఇక్కడ మరి మా మిత్రులు, మరి శ్రేయోభిలాషులు, మరి ఈ రకంగా చేసుకుంటాం. మేము ఎన్నో కార్యక్రమాలు కలిసి చేసుకుంటున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మరి అలా చదువు అంటే అది దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని అందరూ పొందాలని చెప్పేసి, మరి అందరిని ఒక తాటి మీద నడిపించాలని చెప్పేసి, మరి చదువు అనే దాన్ని ఒక బాటలా చూపించి మరి ఎంతో చోట ఇలా చేసుకుంటున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి మా స్నేహితులకు, మా మిత్రులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్.
మిత్రులారా, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరికి వచ్చి ఆయనకి నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అదేవిధంగా పేదల పెన్నిధి, అదేవిధంగా సతీ సహగమనం, మూఢాచారాలకు అనుగుణంగా పోరాటం చేసినటువంటి మహానుభావుడు, అదేవిధంగా స్త్రీ విద్యా వ్యాప్తి కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా ఆయన థామస్ రాసిన మానవ హక్కులనే పుస్తకానికి ప్రేరేపితుడై ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి మానవ హక్కులనే పుస్తకం మనం చదివి ఆయన సమాజంలో ఉన్నటువంటి దురాచారాలను ఈ విధంగా మనం పోరాడాలంటే ముఖ్యంగా చదువు కావాలని చెప్పేసి అని ఆయన పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చేసిన పోరాటాలలో అదేవిధంగా మనము ఇక్కడ చూసినట్లయితే ఎన్నో పోరాటాలు చేసి దళితుల కొరకు, బహుజనుల కొరకు ఆయన నిరంతరం శ్రమించే 1931 సంవత్సరంలో పూణేలో పాఠశాలలు స్థాపించి, అదేవిధంగా ఆయన చేతిలో ఉన్న పుస్తకం గులాంగిరి అనగా బానిసత్వము. ఈ యొక్క బానిసత్వం ఏ విధంగా పోవాలంటే, కుల బానిసత్వం పోవాలంటే చదువు కావాలని చెప్పి చాటి చెప్పినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్.